అనోయ్, బాగున్నారా అందరూ? ఈ రోజైతే tasty tasty sweet corn biryani ఎలా చేయాలి ఏంటి అనేది చూపించేస్తానండి. దీంట్లో కొన్ని అయితే వేసాను. అలా వేసుకుని చేసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్గా restaurant style sweet corn biryani అయితే రెడీ అయిపోతుంది. సో సింపుల్ అండి, మన ఇంట్లో ఉన్న వాటితోటే పిల్లలు అడిగినప్పుడల్లా ఇలా చేసి పెట్టండి. యామి యామి అంటే తినేస్తారు, ఒక మెతుకు కూడా వదలకుండా. సో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి అయితే వేసుకోండి. మనకు కావాల్సింది వేడెక్కిన తర్వాత ముందుగా కోసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోండి. నెయ్యి వేసుకుంటే బిర్యానీలో కొంచెం చాలా టేస్ట్ అయితే వస్తుందండి. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి అరోమా అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే బిర్యానీ సరుకులు, దాల్చిన చెక్క, జాపత్రి, బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు ఇలాగా. నెక్స్ట్ ఏంటంటే ఇవి మీల్ మేకర్ అండి. ముందుగానే నేను వేడి నీళ్ళలో వేసి పిండేసుకుని పక్కన పెట్టేసుకుని ఇవి కూడా బాగా కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత మాత్రమే బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇవి వేసుకున్న తర్వాత స్వీట్ కార్న్ కూడా వేసేసుకుందామండి. నేను ఒక పొత్తు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. ఇది గరం మసాలా, ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా బిర్యానీ మసాలా. ఇప్పుడు ఒక పొత్తు తీసుకున్నాను కదా, ఆ పొత్తు కూడా వేసేసుకుని స్వీట్ కార్న్ అది కూడా కొంచెం చిన్న మంట మీద ఇవన్నీ మగ్గనివ్వాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సాల్ట్ ఇవన్నీ దీనికి సరిపడా, బిర్యానీకి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుందాం, ముక్కలకు పడుతుంది కదా. నేను 3 గ్లాసులు బియ్యం అయితే చేస్తున్నాను కాబట్టి 3.5 స్పూన్లు అయితే సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ అది మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు. ఒక స్పూన్ కారం అయితే వేసానండి. కారం వేసుకోండి, మీకు బిర్యానీ టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. సో కొంచెం చిన్న మంట మీద వీటిని మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత మాత్రమే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. 5, నేను 6 గ్లాసెస్ వాటర్ అయితే పోస్తున్నానండి. 3 కదా, ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ కదా, అంతే అండి. ఇప్పుడు వెనిగర్ వేస్తున్నాను. వెనిగర్ వేయడం వల్ల ఏంటంటే ఒక స్పూన్ వెనిగర్ వేసానండి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసాను. ఒక పావు గంట ముందు నానబెట్టుకుని కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. బాస్మతి బియ్యం అయితే కాదు, మామూలు సోనా మసూరి అండి. వెనిగర్ వేయడం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట బిర్యానీ అనేది. సో మనం ఇలా ఉడికిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత అనేది పెట్టుకోవాలి, అంతకుముందు పెట్టుకోకూడదు వెంటనే, బియ్యం వేసిన వెంటనే. దీనివల్ల మనకి దమ్ బిర్యానీ ఎఫెక్ట్ అయితే వస్తుంది, ఆ అరోమా అయితే వస్తుంది. ఇప్పుడు నేను పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి రెస్టారెంట్ స్ట్రక్చర్ స్టైల్ కలర్ రావడానికి పసుపు యాడ్ చేస్తున్నాను నేను.
ఇప్పుడు పైన విజిల్ తీసేసి మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకోండి. చిన్న మంట మీద ఒక విజిల్ వచ్చే వరకు ఉంచండి. ఒక విజిల్ తొందరగానే వచ్చేస్తుంది, ఆల్రెడీ సగం ఉడికిపోయింది కాబట్టి. ఇప్పుడు తీసేసి చూద్దామండి ఎలా ఉంది ఏంటి అనేది. ఫైనల్ లుక్ అయితే ఇలా అండి. దాన్ని మనం గరిటతో తీద్దాము. పర్ఫెక్ట్గా అయితే చాలా బాగా వచ్చిందండి. Thank you so much friends, support to my channel. Thank you.